Hi, welcome to YoYo TV Cine Talkies. Garuda Express, an international courier service. Social మీడియాలో Tweet the ఓ ప్రత్యేకమైన స్థానం. మేధావులు, రాజకీయవేత్తలు, సినీ నటులు, నటీమణులు ఇలా చెప్పుకుంటూ పోతే ఈ లిస్టులో చాలామంది చేరిపోతారు. Tweet చేసిన సందర్భం ఒక్కోసారి కొంత అయోమయానికి కూడా గురిచేస్తాయి. తాజాగా అమితాబ్ చేసిన Tweet కూడా పెద్ద దుమారమే లేచింది. అదేంటో మీరే చూడండి. ప్రముఖ bollywood నటుడు vinod khanna cancer తో బాధపడుతూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆయన ఆసుపత్రిలో ఉన్న ఫోటో ఒకటి బయటికి రావడంతో khanna ఆరోగ్య విషయం గురించి bollywood లో ఆందోళనకరంగా మారింది. vinod khanna కి cancer అని వార్తలు వెలువడగానే బిగ్ బి అమితాబ్ బచ్చన్ ట్విట్టర్లో ఓ మెసేజ్ పెట్టారు. మన కుటుంబీకులు, స్నేహితులు చనిపోయినప్పుడు మనం ఎంతకాలం బతుకుతామో అని ఆలోచిస్తుంటాం. చాలా విచిత్రంగా ఉంది కదా అని Tweet చేస్తూ తాను దిగులుగా ఉన్న ఫోటో ఒకటి పోస్ట్ చేశారు. ఇటు vinod khanna అమితాబ్ ఇండస్ట్రీలో ప్రాణ స్నేహితులు. దీంతో అమితాబ్ పెట్టిన మెసేజ్ వైరల్గా మారింది. అది చూసిన చాలా మంది vinod khanna చనిపోయారనుకుని ఫోన్లు చేసి సమాచారం తెలుసుకున్నారట. ఆ తర్వాత vinod khanna కుమారుడు రాహుల్ khanna తన తండ్రి ఆరోగ్యం మెరుగుపడిందని మీడియా ద్వారా వెల్లడించడంతో అంతా కుదుటపడ్డారు.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.